నమస్తే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పల్లెలన్నీ కూడా ఒక పండగ వాతావరణం కనిపిస్తోంది. సంక్రాంతి అంటేనే పల్లె వాతావరణం, ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పల్లెలన్నీ కూడా ఇంటి ముందు గొబ్బిళ్లతో ఉన్నటువంటి ఆ ముగ్గులు కావచ్చు, తర్వాత కోడి పందాలు కావచ్చు, రకరకాల ఆటలతో పిల్లా పాపలు అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఉదయం నుంచి నేను టీవీలు చూస్తుంటే కనుక పల్లెల్లో సంక్రాంతి శోభ ఏ రకంగా ఉందో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత సంవత్సరం సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకున్నారు, ఇప్పుడు సంక్రాంతి పండుగకు ఏమన్నా తేడా ఉందా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నా మిత్రులు కొంతమంది హైదరాబాద్ నుంచి పండక్కి ఊరెళ్ళారు. సో వాళ్ళు ఇక్కడి నుంచే అక్కడికి వెళ్ళారు కాబట్టి, గతంలో కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది కాబట్టి, సో ఏమన్నా తేడా ఉందో లేదో మనం తెలుసుకుందాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ బాగు చేసేసాం, రోడ్లు ఇప్పుడు చాలా సాఫీగా ఉన్నాయి, గతంలో గుంతలు ఉన్నాయి అని చెప్పి ఇలాంటి ప్రకటనలు మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఫోటోలు కూడా కనిపిస్తున్నాయి, మంచి బాగు చేసిన రోడ్లు. మరి ఒకటి రెండు రోడ్లు వేసేసి రాష్ట్రం మొత్తం రోడ్లు బాగానే ఉన్నాయా? కేవలం ప్రచార ఆర్భాటం మాత్రమే కనిపిస్తుందా కూటమి ప్రభుత్వానికి? లేదంటే నిజంగా అక్కడ అన్నీ బాగు చేసిన పరిస్థితి ఉందా? ప్రత్యక్షంగా ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళ ప్రయాణం ఏ విధంగా జరిగింది, అక్కడ పండగ ఏ విధంగా ఉందో వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం. నా మిత్రులకు ఫోన్ చేస్తాను, నేను చేస్తున్నట్టు వాళ్ళకి తెలీదు, మాట్లాడదాం.
సో ప్రజెంట్ అయితే మా అత్తగారి ఇంటి దగ్గర ఉన్నాం హ్యాపీగా.
అదే నీ నీ స్టేటస్ చూశాను వాట్సాప్లో, ఊరికి పోతున్నటువంటి వీడియో చూశాను, నువ్వు కారులో పోతున్నావు కదా, అందుకే నేను ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో చేస్తున్నా.
ఆ, ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
గతంలో సంక్రాంతి పండుగ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఊళ్ళకి వెళ్ళి సంక్రాంతి పండుగ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు సంక్రాంతి పండుగ చేసుకుంటున్న పరిస్థితికి ఏమైనా తేడా ఉందా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నమే ఈ ఈ వీడియో ఉద్దేశం.
నిజంగా
ఎలా ఉంది అక్కడ?
నిజంగా చాలా చేంజ్ వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మేము చూసుకుంటే లాస్ట్ ఇయర్ అయితే ఇంచుమించుగా ఒక ఒక ప్లేస్ లో టూ త్రీ ఇయర్స్ అయితే స్టే ఉన్నాం. జస్ట్ ట్రాఫిక్ జామ్ వల్ల రోడ్లు సరిగ్గా బాగోలేదు కాబట్టి. సో ఈ ఇయర్ అయితే నిజంగా అసలు ఎక్కడ రోడ్లు అయితే చాలా బాగున్నాయి. నీకు శ్రీకాకుళం టు ఆమదాల వలస వెళ్ళే రూట్ అయితే చాలా వరస్ట్ గా ఉండేది లాస్ట్ మన టూ త్రీ ఇయర్స్ లో.
ఓకే.
సో చాలా మంది కూడా హాస్పిటల్కి వెళ్ళాలని కూడా చాలా ఇబ్బంది పడేవారు.
ఓహో.
చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ కి చాలా ఇబ్బంది పడి సో మధ్యలోనే డెలివరీ అయ్యే సిచ్యువేషన్ కూడా ఉందన్నమాట. అంత వరస్ట్ గా ఉండేది. ఎక్కడ శ్రీకాకుళం టు ఆమదాల వలస వెళ్ళే రూట్ మధ్యలో ఎన్నో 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 యాక్సిడెంట్లు అయినాయి అనమాట.
శ్రీకాకుళం టు ఆముదాల వలస. ఓహో.
సో నేను మొన్న నైటే ఆ రూట్ లో జర్నీ చేసాం. సో అప్పటికి మా వైఫ్ కూడా టెన్షన్ పడ్డది, కొంచెం డేంజర్ రూట్ అంటే వాళ్ళు కూడా చాలా వన్ ఇయర్ అయింది కదా వచ్చి. సో మేము కూడా నైట్ జర్నీ చేసాం. నిజంగా రోడ్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి.
సంవత్సరం తర్వాత వెళ్ళారు మీరు.
సో ఆ సంవత్సరం తర్వాత వెళ్ళాం. నిజంగా కూటమి ప్రభుత్వానికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. నిజంగా సూపర్ అందులో మాత్రం.
నేనే నువ్వేమనుకోద్దు, నేను ఒక ప్రశ్న అడుగుతా. నువ్వు నువ్వు తెలుగుదేశం జనసేన అభిమాని అయితే కాదు కదా?
ఓకే అన్న. అస్సలు కాదు, నేను యాజ్ పర్ లేదు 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 నేను జెన్యున్ గా మాట్లాడుతున్నాను.
అయితే చెప్పు, ఇప్పుడే ఫోన్ పెట్టేస్తాను నేను.
ఇప్పుడు ప్రభుత్వం అనేది ఏంటంటే ఇప్పుడు మనిషి మనుషులకి ఏం కావాలో అది చూడాలి, మెయిన్ ఇంపార్టెంట్. సో యాక్సిడెంట్లు అయ్యి అవ్వకుండా ఉండాలంటే రోడ్స్ బాగుండాలి.
సో నిజంగా pawan kalyan అయితే నిజంగా ముందు చెప్పిన విధంగా రోడ్స్ వేయిస్తారని చెప్పారు కాబట్టి ఫుల్ ఫోకస్ పెట్టారని నాకైతే అర్థమవుతుంది.
అదే ఆయన మొన్న గిరిజ గిరిజన ప్రాంతాల్లో కూడా పర్యటన చేశారు pawan kalyan గారు. అక్కడ దగ్గరుండి నేను ఒళ్ళు వంచి పని చేస్తా, మీ రోడ్లన్నీ బాగు చేస్తా అన్నారు. అది నిజంగా జరుగుతుందా లేకపోతే ఒకటి రెండు కిలోమీటర్లు రోడ్లు వేసేసి అన్నీ వేసేసామని చెప్తున్నారు?
జరుగుతుందా కాదన్న, అది జరిగింది. మేమే లైవ్ ఎగ్జాంపుల్. మీరు కావాలంటే వీడియోలో కూడా చూసుకోవచ్చు.
ఓహో,
నిజంగా రోడ్స్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి. ఇది మాత్రం నేను ఒక కూటమి ప్రభుత్వానికి ఫ్యాన్ కాదు, ఏమి కాదు, ఒక జన నార్మల్ పర్సన్ గా చెప్తున్నాను నేను, అంతే, నార్మల్ వ్యక్తిగా.
అదే అదే నువ్వు అదే అదే నువ్వు నాకు ముందు నుంచి తెలుసు కాబట్టి ఒక జెన్యున్గా నువ్వు చెప్తావు కాబట్టి నీకు ఫోన్ చేశాను నేను.
సో ఎక్కడ పడితే అక్కడ పోలీసులు కానీ అన్ని, సో అంటే ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీ కూడా పోలీసులు కూడా, I mean traffic jam ఉన్న ప్లేసుల్లో కూడా పోలీసులు అయితే ఉన్నారు. సో ఎక్కడ ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే అందరూ కూడా జర్నీ అయితే చాలా హ్యాపీగా జరుగుతుంది.
అయితే రోడ్లు అయితే బాగున్నాయి, ప్రజలు అక్కడ స్థానికంగా నువ్వు ఒక సంవత్సరం తర్వాత మీ ఊరికి వెళ్ళావు కాబట్టి అక్కడ ఊళ్ళల్లో ఉన్న జనం ఏమనుకుంటున్నారు అంటే అంటే వాళ్ళు సంతోషంగా పండగ చేసుకునే పరిస్థితి ఉందా ప్రజెంట్?
ఓకే అన్న. నిజంగా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్. వాళ్ళ చుట్టాలు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, అందరూ ఒక ఊర్లోకి రావాలంటే రోడ్లు ఇంపార్టెంట్ కదన్నా.
అవును.
సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా వస్తారంటే మెయిన్ రీజన్ ఏంటంటే రోడ్లని మనం చెప్పుకోవచ్చు. సో ఊర్లో ఉన్న ప్రజలు కూడా అందరూ కూడా సో కూటమి ప్రభుత్వం వచ్చినందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. ఇదే ప్రభుత్వం ఇంకో పది సంవత్సరాలు ఏకగ్రీవంగా విజయం సాధిస్తుందని చెప్పి అనుకుంటాం.
అయితే మిత్రమా ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ గాలికి వదిలేసింది.
ఓకే అన్న.
కుటుంబంలో ఎవరికో ఒకరికి ఏదో పథకం ద్వారా డబ్బులు వచ్చాయి డబ్బులు వచ్చాయి ఇప్పుడు గతంలో పండుగలు బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, వాళ్ళ జేబులో డబ్బులు ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వం వేసింది కాబట్టి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కట్ చేసేసింది, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఏం ఇవ్వట్లేదు, హామీలన్నీ తొంగలు దొక్కేసింది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, పండగ చేసుకునే పరిస్థితి లేదని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
డబ్బులు లేవని ఎవరు చెప్తారన్న? ఇప్పుడు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చెప్పనా. ఇంతకు ముందు వాళ్ళ పథకాలు ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వేసేవారు అంతే, అది ఇంట్లో ఒకరికి. సో ఆ డబ్బులు ఎక్కడ అంటే ఆటో డ్రైవర్లు కావచ్చు, ఏదైనా బండి మీద పిల్లలు ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళచ్చు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు సైడ్ అంటే కలెక్షన్ చేసిన డబ్బులు వీళ్ళకి ఇచ్చేవారు అంతే, అంతకుమించి ఏం ఏం కాదు.
ఓకే
సో వాళ్ళ ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులన్నీ కూడా మన దగ్గర జేబుల నుంచి డబ్బులు తీసుకుని ఇచ్చిన డబ్బులు తప్ప అదేం కాదు. సో ఈ ప్రభుత్వం అయితే అటువంటి ఏం పెట్టకుండా సో ఎవరి డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో మెయిన్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు కాబట్టి సో ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి వచ్చిన డబ్బులు పండగ దాచుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అది. సో ఎవరో ప్రభుత్వం ఇస్తే ఎంజాయ్ చేసే స్థితి అయితే పోయింది, ఇక్కడ లేదు ఆ పరిస్థితి.
ఓకే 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 అక్కడంతా బాగుంది అయితే, పండుగ బాగా చేసుకుంటున్నారు.
సో ఇక్కడ అందరూ చక్కగా కోళ్ళు పందాలు, ఆ లోపల బయట అన్ని ఆటలతో అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే, ఆంధ్ర ఆంధ్ర అంటేనే ముందుగా కోడి పందాలు, ఆ ఉత్సాహం అది కనిపిస్తూ ఉంటుంది.
ఆ వచ్చాను ఈ మూడు రోజులు మాకు పండగ అదే కదన్నా, సరదాగా
ఎప్పుడే మూడు నాలుగు రోజులు ఉంటారా ఊళ్ళో? ఎస్ ఎస్,
సంవత్సరానికి ఒకసారి వస్తాం, అంత కష్టపడి దీనికోసం నాలుగు రోజుల కోసం.
అదిలే, ఫ్యామిలీతో ఊళ్ళో సరదాగా గడపాలి, పండగ చేసుకోవాలి. యా, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు మిత్రమా, thank you very much.
ఓకే.
అది మనం లైవ్లో ఫోన్ చేసి మాట్లాడాం. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ బాగు చేస్తూ ఉన్నారు, చాలా వరకు బాగు చేశారు. మేము గతంలో ఇబ్బందులు పడుతూ వెళ్ళాం ప్రయాణం చేసుకుంటూ.
ఇప్పుడైతే చాలా సాఫీగా మా ప్రయాణం సాగింది. ఊళ్ళో పండుగ కూడా చాలా సంతోషంగా ఫ్యామిలీతో చేసుకుంటున్నామని చెప్తా ఉన్నారు. సో ఇది లైవ్లో నేను చూపించాను, ఎందుకంటే ఇతను నా ఫ్రెండే. నేను వాట్సాప్ స్టేటస్లో ఊరికి వెళ్తున్నటువంటి ఆ వీడియో చూశాను. సో ఇతను ఊళ్ళో ఉంటాడు కాబట్టి, ఇతను ప్రత్యక్షంగా అక్కడ పరిస్థితులు చూశాడు కాబట్టి తెలుసుకుందాం అని చెప్పి నేను చేశాను. సో ఇది పరిస్థితి. సంక్రాంతి పండుగ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా సంతోషంగా చేసుకుంటున్నారంటానికి ఇదే ఉదాహరణ. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.